హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజే మనకి పరివర్తన ఏకాదశి. సో పరివర్తన దీని పేరు వింటేనే అర్థమవుతుంది. సో పరివర్తన అంటే మార్పు. ఈ రోజు నుంచి మన జీవితంలో మార్పు మొదలయ్యే రోజని. ఇది కేవలం ఒక రోజు చేసే పూజ మాత్రమే కాదు. ఈ రోజు చేసే పూజ వల్ల వచ్చే ఫలితం మనకి వచ్చే పద్మిని ఏకాదశి వరకు కూడా ఆ బ్యాలెన్సు, ఆ శక్తి అలా ఒక కవచంలాగా మనకి పనిచేస్తుంది అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మనం చేసే జపం కానీ, దానం కానీ, అలాగే పూజా పరిహారం కానీ, ఉపవాస దీక్ష కానీ, ఇవన్నీ కూడా మనకి అలా బ్యాలెన్స్ చేస్తూనే వస్తుంది. ప్రతి మంత్ కూడా ఒక ఏకాదశి నుంచి ఇంకో ఏకాదశికి మనకి ఆ శక్తిని అలా తీసుకువస్తూనే ఉంటుంది. అందుకే మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు అనేది ఉంటాయి. అంటే ఆ శక్తి బ్యాలెన్స్ 1 ఇయర్ వరకు మనకి కొనసాగాలి అంటే ప్రతి ఏకాదశికి దాన్ని రెట్టింపు చేస్తూ వెళ్ళాలి అలా అన్నమాట. అంటే మనకి నెక్స్ట్ మంత్ తగ్గిపోతుందా అనేది కాదు, అక్కడి వరకు ఉంటుంది. ఒక సంవత్సరం అంతా ఎవరైతే ఏకాదశి ఉపవాసాలు పూజలు అనేది చేస్తారో వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతుంది అనేది మన శాస్త్రాలు చెబుతాయి. అలాగే చాలామంది విశ్వసిస్తారు, నమ్ముతారు కూడా. ఏకాదశుల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే పాప విమోచనం, కర్మ విమోచనం, అప్పుల బాధ నుంచి విముక్తి, అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది అనేది మనకి ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడింది. అంటే మనం ఇది ప్రతి మంత్ కూడా ఎవరెవరు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. అంటే మనం ఆ రోజు చేసుకునే ఒక చిన్న ఉపవాస దీక్ష కావచ్చు, భక్తిపూర్వకంగా చేసుకునే ఒక పరిహారం కావచ్చు, పూజ కావచ్చు, ఏదైనా కూడా మనకి అంతటి రెట్టింపు ఫలితాన్ని ప్రతి మంత్ కూడా మనకి డెవలప్ చేస్తూ పోతుంది. అందుకే మనకి ఈ ఏకాదశికి ఆ ఏకాదశిని లింక్ పెట్టి చెప్తున్నాం అన్నమాట. అంటే ఇది చేసిన ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. సో అక్కడ మనం చేసే పరిహారాలేంటి, విశేషాలేంటి అనేది కూడా మీకు ఇంకొక స్పెషల్ వీడియో వస్తుంది. అంటే ఇప్పుడే చెప్తే మర్చిపోతాం కదా, దగ్గరలో మీకు వీడియో షేర్ చేస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే పద్మిని ఏకాదశి ఏకాదశులకు రాజు లాంటిది. అశేష పాపాలను కడిగేయగలిగే శక్తి కలగదని పద్మిని ఏకాదశి ఇది అత్యంత పవిత్రమైన అద్వితీయమైన ఏకాదశి. సో ఆ ఏకాదశి, సో అంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున మనం చేసుకోగలిగే, అంటే ఇక్కడ మనకి అప్పులకి అప్పులు తొలగడానికి అంటే ఆర్థికంగా ఎదుగుతాం. ఇక్కడ మనము డెవలప్ అనేది స్టార్ట్ అవుతుంది పరివర్తన ఏకాదశిలో. ఇక్కడ నుంచి మన జీవితం మార్పు అనేది చెందుతుంది. సో అక్కడికి వెళ్ళేసరికి ఇంకాస్త మనకి లక్ష్మీ కటాక్షం కూడా మనకి జాయిన్ అనేది అవుతుంది. సో అలా అన్నమాట ఈ రెండు ఏకాదశులకి ఉన్న లింక్ ఇది. సో ప్రతి ఒక్కరూ ఇది ఎవరెవరు చేసుకుంటారో పరమ పవిత్రంగా ఒక ఉపవాస దీక్షతో కానీ లేదంటే ఒక పరిహార దీక్షతో కానీ చేసుకునే వాళ్ళందరూ కూడా మీరు తప్పకుండా ఆ ఏకాదశిలో కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇక్కడ మీకు ముందుగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మనకి పద్మిని ఏకాదశి చేసుకునే వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటి అంటే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, అలాగే అప్పులు నివారణ కలుగుతుంది, అంటే అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది. దీంతో పాటు సంతాన సాఫల్యత. సో ఎవరైతే సంతానం కోసం కలగడం లేదు అని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మీరు నియమ నిష్టలతో ఉపవాస దీక్ష ఉంటూ ఆ వ్రత ఫలాన్ని చేస్తూ అలాగే మనం దాంట్లో పరిహారాలను కూడా యాడ్ చేసుకున్నట్లయితే అలాంటి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అనేది శాస్త్రం. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి పరివర్తన ఏకాదశి శుభాకాంక్షలు. సో ఆ లక్ష్మీనారాయణుల పరిపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.